హలో హాయ్ అండి ఖమ్మం ప్రజలు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరి సమీ కార్ బజార్, నేను సమీ మాట్లాడుతున్నానండి. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నానండి. ఇది క్రేటా వన్ పా వన్ పాయింట్ ఫోర్, ఇది వచ్చేసి బేసిక్ మోడల్ అండి. ఇది అమ్మటానికి ఉంది ఫర్ సేల్ ఖమ్మంలో. ఇది ఎలై వీల్స్ ఉండవు, basic model Creta one point four S S model అంటారండి. ఇది డీజిల్ కార్ అమ్మబడు అమ్మబడునండి. ఇది లక్ష ఇరవై ఆరు వేలు కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది క్రెటాలో. బండి కూడా కొంచెం నీట్గానే ఉంది. ఫస్ట్ సెకండ్ ఓనర్ అయితే ఎవరైనా కొనుక్కుంటే బండి కూడా చాలా బాగుంది. ఏసీ పర్ఫెక్ట్గా ఉంది. బండి కూడా ఆయిల్ టు ఆయిల్, బండి చాలా బాగుంది. ఒరిజినల్గా దీని రీడింగ్ అది లక్ష ఇరవై ఆరు వేలు ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ ఉందండి, త్రిబుల్ ఫోర్ ఎయిట్. బండి చాలా బాగుంది బండి. ఇది ఫర్ సేల్కి ఉంది. ఏడు లక్షల తొంభై వేలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంది, బేరం ఆడుకోవచ్చు. సమీ కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో ఫర్ సేల్ అమ్మటానికి ఉందండి. ఇది Creta basic model one point four S model అంటారు దీన్ని. తర్వాత ఏసీ కూడా సెంట్రల్ ఏసీ కూడా కాళ్ళ దగ్గర మధ్యలో వెనక కూర్చున్న వాళ్ళకు కూడా ఏసీ ప్రశా ప్రశాంతంగా ఏసీ కూడా ఉన్నది. క్రేటాలో ఎలా పర్వాలేదు, ఎక్కడ కానీ మన స్పేర్ పార్ట్స్ మార్చటం కానీ అన్టచబుల్, ఎక్కడ టచ్ లేదండి. స్పేర్ పార్ట్స్ మారటం కానీ అలాంటిది ఏం లేదు, జెన్యూన్గా ఉంది బండి. పెయింటింగ్ కానీ పెయింట్ చేసినట్టుది కానీ ఏం లేదండి. C R D A diesel engine, Creta C R D A one point four S అంటారు దీన్ని, అంటే బేసిక్ మోడల్ అండి ఇది. ఈ వెనక సీట్లు కూడా చూసుకోవచ్చు. టైర్లు ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయండి. Fifty seventy five seventy five percent టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ మాత్రం లేదండి, ఇది ఇన్సూరెన్స్ కట్టుకోవాలను, ఇన్సూరెన్స్ లేదు. ఇది మా దగ్గర ఫైనాన్స్ ఆప్షనల్ కూడా ఉంది, ఫైనాన్స్ కూడా చేయించే సౌకర్యం కలదు. సమీ కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో ఇది అమ్మటానికి ఉంది ఖమ్మంలో. దీనికి ఫైనాన్స్ ఆప్షనల్ కూడా మేము చేయించి ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. CIBIL score, PAN card, Aadhaar card బాగుండి సిబిల్ స్కోర్ బాగుంటే ఫైనాన్స్ కూడా చేయించిస్తాం. ఇది చూసుకోండి ఒకసారి, రీడింగ్ కూడా చూసుకోండి. లక్ష ఇరవై ఆరు వేలు ఒరిజినల్ రీడింగ్ ఉంది. మరి ఓనర్ తోటి వచ్చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఆయన లక్ష ఆయన ఏడు లక్షల తొంభై వేలు అనగానే ఏడు లక్షల తొంభై తొంభై ఐదు వేలు అని కాదు. బేరం వస్తే మీరు బండి రేటు నచ్చి ట్రైల్ వేసుకొని ఏసీ కానీ ఇంజన్ కానీ ఏదైనా పర్ఫెక్ట్గా ఏదైనా ఉన్నా నచ్చినా కూడా ఓనర్తో మాట్లాడుకోవచ్చు. దీనికి ఫైనాన్స్ మేము చేపించి ఇచ్చే బాధ్యతలు మాకు ప్రతి ఒక్క ఫైనాన్స్ మాకు ఐడీలు ఉన్నాయి. ఆ ఫైనాన్స్ ద్వారా మీకు ఫైనాన్స్ కూడా సిబిల్ బాగుండి మీ ఏడున్నర ఏడున్నర సిబిల్ ఉండి సొంతం ఇల్లు ఉండి హౌస్ ట్యాక్స్ రిసిప్ట్ అలాంటివి ఏమైనా ఉంటే, సిబిల్ బాగుంటే మీకు ఫైనాన్స్ కూడా మేము చేయించిస్తాం. ఒక ఐదు లక్షల వరకు ఫైనాన్స్ చేయించే బాధ్యత మేము తీసుకుంటాం. మిగతా డౌన్ పేమెంట్ ఏదైనా ఉంటే మీరు కట్టుకోవాలి. ఇది సమి కార్ బజార్లో మా మీకు కేవలం కస్టమర్లు మాత్రమే ప్రొవిజన్ ఉంది. ఎవరైనా వినియోగదారులు ఈ కారు నచ్చితే ట్రయల్ చూసుకోవాలి, ఫస్ట్ ఇంజన్ చూసుకోవాలి, గేర్ బాక్స్ అన్నీ పర్ఫెక్ట్ బండి ఉందా లేదా చూసుకున్న తర్వాత రేటు మాట్లాడుకోవచ్చు. ఫైనాన్స్ సదుపాయం కలదు మా దగ్గర. సమి కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో ఇది క్రేటా అమ్మటానికి ఉంది. ఇది బేసిక్ మోడల్, రెండు వేల పదిహేడు మోడల్. ఇది రెండు వేల పదిహేడు, ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలను. బండి వచ్చేసి ఏడు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మా ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణ. జై హింద్, జై భారత్, జై తెలంగాణ, జై ఖమ్మం. నమస్కారం అండి.